హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే లేడీస్ అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుందని లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. శారీస్తో డ్రెస్సెస్ ఎలా కన్వర్ట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను చూపించిన కొన్ని అయితే Meeshoలోనే తీసుకున్నాను, కొన్ని బయట తీసుకున్నాను. ఈ శారీ అయితే నాకు 280 రూపీస్ అయితే పడిందండి. ఈ శారీ అయితే నేను బయట తీసుకున్నా. శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చాడు, 2 పికాక్స్ అయితే ఇచ్చాడండి. నాకు తెలిసిన అక్కే స్టిచ్ చేసింది. అందుకనే అక్కకి ఏం చెప్పా అంటే ఈ పికాక్స్ పైన బాడీ పార్ట్కి రావాలని చెప్తే సేమ్ అలానే స్టిచ్ చేసిందండి. అన్ని డ్రెస్సెస్ నాకు సెట్ అయ్యేలా కుట్టింది. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. ఈ దుపట్టా వచ్చేసి నేను Meeshoలో ఆర్డర్ పెట్టాను. 190 రూపీస్ అయితే పడింది. చాలా బాగుంది. ఇలా వస్తుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వాటర్లో వాష్ చేశాక కూడా చున్నీ ఏం కలర్ కూడా పోలేదు, అలానే ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా కావాలి అంటే Meeshoలో చెక్ చేయొచ్చు, లేకుంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్లోకి వెళ్ళి లింక్ అని కామెంట్ చేస్తే మీకు లింక్స్ వస్తాయి. యూట్యూబ్లో లింక్స్ షేర్ చేయడానికి అవ్వదు, అందుకనే చెప్తున్నాను. నెక్స్ట్ ఈ రెడ్ కలర్ అండి, ఇది కూడా బయటే తీసుకున్నాను. కాకపోతే ఇవి Meeshoలో కూడా అవైలబుల్గానే ఉన్నాయి. దీనిపైకి కలంకారీ బ్లౌజ్ అయితే తీసుకున్నా. రెడ్ కలర్ క్లాత్స్ అయితే Meeshoలో ఉన్నాయి. అలాగే కలంకారీ బ్లౌజెస్ కూడా చాలా డిజైన్స్ అయితే Meeshoలో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే చెక్ చేయండి. ఈ విధంగా స్టిచ్ చేయించాక చాలా మంచి లుక్ వచ్చింది, అందుకనే చెప్తున్నాను. డ్రెస్ స్టిచ్ చేయించాక కంప్లీట్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఈ దుప్పట్టా కూడా నేను Meeshoలోనే ఆర్డర్ పెట్టా. 120 రూపీస్ అయితే పడింది. కలర్ కొంచెం మ్యాచ్ అవ్వలేదు అనిపించింది, అందుకే రిటర్న్ పెట్టేసి వేరే కలర్ అయితే ఆర్డర్ పెట్టాను. సేమ్ మోడలు, క్వాలిటీ అయితే చాలా బాగుంది, అందుకని ఈ మోడల్లోనే తీసుకున్నాను. 120 రూపీస్కి మనకు అసలు బయట చున్నీనే దొరకదండి. అలాంటిది ఈ డిజైన్తో బాగుంది, రెండింటికి బాగా సెట్ అయిందని ఈ మోడల్ దుపట్టా అయితే నేను ఆర్డర్ పెట్టాను. ఈ డ్రెస్ అయితే ఈ విధంగా స్టిచ్ చేయించా. పైన బాడీ పార్ట్ అలా వచ్చి కింద ఈ విధంగా కుర్చీలా పెట్టించా. కాటన్ టైప్ దుపట్టా గట్ట అయితే సెట్ అవ్వదని ఇలాంటి దుపట్టా అయితే నేను ఆర్డర్ పెట్టాను. కలంకారీ దుపట్టా మీకు చూపిస్తున్నా చూడండి. ఇంతకుముందు మంచిగా చూపించలేదని మళ్ళీ వీడియో తీసా. ఈ విధంగా అయితే వచ్చింది. నెక్స్ట్ ఇదండి, ఇది నాకు 190 రూపీస్ 6 మీటర్స్ అయితే పడింది. పైన బాడీ పార్ట్ కోసం కొంచెం కాస్ట్ ఎక్కువేనండి, 1 మీటర్ 500 ఎంతో పడింది. ఈ మోడల్ స్టిచ్ చేపిద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సేమ్ మోడల్ ఇన్స్టాగ్రామ్లో చూసా, అది నచ్చి అడిగితే వాళ్ళని 4000 దాటే చెప్పారు. అంత కాస్ట్ అవసరమా అని ఈ విధంగా నేనే క్లాత్ తీసి స్టిచ్ చేపించా. బాడీ పార్ట్ మొత్తం కట్ వర్క్ పెట్టించా. చాలా మంచి లుక్ అయితే వచ్చింది. కంప్లీట్ డ్రెస్ నాకు 1400 బిలోనే పడింది. అదే ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్లో చాలా కాస్ట్ ఉంది, అందుకనే నేను తీసుకోలే. దుపట్టా కూడా నేను Meeshoలోనే తీసుకున్నా. 190 రూపీస్ అయితే పడింది. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎవరైనా కావాలి అంటే Meeshoలో చెక్ చేయండి. కంప్లీట్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి క్లాత్ డ్రెస్ స్టిచ్ చేపిస్తే కట్ వర్క్ పెట్టించండి, డ్రెస్ మంచి లుక్ వస్తుంది.
Meeshoలో కదా దుపట్టా సైజ్ చిన్నగా ఇచ్చారేమో అనుకోకండి, చాలా బాగుంది. బయట మనం ఏ సైజ్ అయితే ఉంటుందో Meeshoలో కూడా అదే సైజ్ ఉంది. శారీ కూడా నేను Meeshoలో తీసుకున్నా. 280 రూపీస్ అయితే కాస్ట్ పడిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మన శారీ లాగైనా యూజ్ చేసుకోవచ్చు, అలాగే డ్రెస్లా కూడా కన్వర్ట్ చేయొచ్చు. బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. ఇంత తక్కువ కాస్ట్కి Meeshoలో తప్ప ఎక్కడా దొరకవండి మనకి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ బ్లౌజ్ అయితే షైనింగ్ కూడా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ నచ్చి నేను తీసుకున్నాను. శారీలా కన్వర్ట్ చేస్తే ఎలా ఉంటుందా అని నా దగ్గర ఒక మ్యాచింగ్ అయిన బ్లౌజ్ ఉంటే ఒకసారి చూసా, చాలా బాగుంది. ఈ డ్రెస్ని ఈ విధంగా అయితే స్టిచ్ చేయించా. వేరే ఆంటీ కుట్టారు, పర్లే బాగానే కుట్టారు. ఈ క్లాత్ పైన వైట్ ఫ్లవర్స్ వచ్చాయి కదా, అది కలర్ ప్రింటింగ్ పోతుందేమో అనుకోవచ్చు. అలా ఏం లేదు. నేను ఇప్పటికి 2 టైమ్స్ అయితే వాష్ చేసా దీన్ని, బాగానే ఉంది. దగ్గర ఈ సిల్వర్ కలర్ దుప్పట్టా ఉంటే సెట్ చేసుకున్నాను. దుప్పట్టాస్ మీకు కావాలి అంటే Meeshoలో ఆర్డర్ పెట్టుకోండి, చాలా బాగున్నాయి. మీకు ఎలాంటి మోడల్ కావాలన్నా సరే Meeshoలో అన్నీ దొరుకుతాయి, ట్రై చేయండి ఒకసారి. ఈ డ్రెస్సెస్లో నాకేది బాగుందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.